సరోజ సార్ అయితే బస్సు ఆరంగ చూడొచ్చారు దగ్గర పెరిచింది ఇట్లా టర్న్ చేసుకొని ఇక్కడ వచ్చే వరకు ఒక ప్యాసింజర్ ఒక పది మంది ఉన్నారు సార్ అయితే ఎక్కించుకొని కొంచెం ముందుకు వెళ్ళే వరకు ఇంకా ఎక్కువ వస్తున్నాయి ఆ నుంచి ఒక టెన్ మినిట్స్ వెళ్ళే వరకు ఇంకా ఎక్కువ వస్తుంది సరే అని అన్నది చెప్పిన ఆమె చాలు వస్తున్నాయి తింటున్న కూర్చున్నాను పక్కకి సైడ్ తీసుకు సైడ్ తీసుకెళ్ళి మళ్ళీ పక్కకు ఆపేసినాం బస్సుని ఆపేసి మగవాళ్ళ ప్యాసింజర్లందరినీ కిందికి పిలిపేస్తాం సార్ రిపేస్లో ఉంటా కొంతమంది ఎయిట్ మెంబర్స్ అట్లా ఉన్నారు లేడీస్ ఉంటే వాళ్ళని కొంచెం రాండమ్మా అని చెప్తే వచ్చేసి కటన్స్ అవన్నీ కట్టడం పెట్టింది పెట్టేసి కడుపును చేస్తే పాపం బయట దగ్గర బహదూర్పుర దగ్గర డెలివరీ అయింది అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు డెలివరీ అయినందుకు జడ్జి హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్ళాం అదే బస్సులోనే అట్లనే తీసుకెళ్ళిన దగ్గర ఆపి హాస్పిటల్లో వాళ్ళకి ఇంట్లో ఇస్తే వాళ్ళు ఫ్యామిలీ తీసుకొని వచ్చేస్తారు చర్చి తీసుకొచ్చి తీసుకొచ్చి పాపని తీసుకెళ్ళి వాళ్ళ ఆన్లైన్ కూడా తీసుకొని వాళ్ళిద్దరు సురక్షితంగా ఉన్నారని తెలిసిన తర్వాత నేను బస్ తీసుకొని వాళ్ళ ఈ మంచి పని కున్నం ప్రభాకర్ మంత్రి సార్ గారు మమ్మల్ని హృదయపూర్వకంగా అభినందించారు మరి ఎండి సంజన సార్ కూడా మమ్మల్ని హృదయపూర్వకంగా అభినందించి మాకు ఈరోజు బస్ భవన్లో సన్మానం చేసినారు నేను ఎంఎంఎల్ ఇట్లా నేను ఆరంభించి బస్సు అక్కడ స్టార్ట్ అయినాం స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో జూ జూపార్క్ దగ్గర వచ్చి మేడం చెప్పింది ఇట్లా ఒక లేడీ ప్యాసింజర్ ఉన్నారు గర్వతి ఆమె కొంచెం పెయిన్ వస్తున్నాయి కొంచెం తొందరగా వెళ్ళిపోవాలంటే నేను తీసుకున్న మంచి రా అక్కడ వెళ్ళే వరకు పురానప్పు కానీ ముందు ఆమె కానుక అయిపోయింది ఆ మేడం అన్నాన్న కొంచెం ఆపేసి పక్కన బస్సు తీసుకో ప్యాసింజర్ దింపేసి వేరే బస్సులో పంపించేద్దాం అక్కడి నుంచి పంపించి వాళ్ళకందరూ పంపించేసి అక్కడ కార్యక్రమం ఏమన్నా అవి తీసుకొని మళ్ళీ ఆమెకి తీసుకుపోయి హాస్పిటల్ తీసుకుపోయినాం గేట్ దగ్గర ఆపేసి లోపల నుంచి నర్సులకు తీసుకొచ్చి వాళ్ళకు ఒక పది నిమిషాలు వాళ్ళు వచ్చేసారు వచ్చేసి వాళ్ళకి తీసుకొని పోయి ఆ స్ట్రక్చర్ తీసుకొచ్చారు తీసుకొచ్చి ఆ పాపకి ఆ అమ్మాయికి తీసుకొని లోపలికి వెళ్ళిపోయారు అప్పటికి మేము అన్నీ వ్యాపించుకొని బయటకు వచ్చేసాం ఇవాళ సమ్మానం చేయడానికి మాకు సార్ సజ్జనార్ సార్ హాస్పిటల్ సారు వాళ్ళందరిపోయి సన్మానం చేసిన మా డిఎం సార్ మా ఆర్ఎం సార్ వాళ్ళందరి మాధ్యమంలో ఉన్నాం అక్కడ साला चला चला कुठे करतलवला अंदर सर थैंक्स